రైట్, ఇంకా కాల్స్ ఆపేద్దాం గురుగారు. సో ఫైనల్గా నాకు గోకర్ణ యాత్ర ఏదైతే డిసెంబర్ 19న ఉందో అది ఎలా జరుగుతుందనేది ఒకసారి ప్రేక్షకులకు మళ్ళీ ఒకసారి చెప్దాం మనం గురుగారు.
తప్పకుండా. ఇక్కడ ముందు ఒక విషయం చెప్తాను నేను.
గురూజీ.
సుమారుగా ఎన్ని 1 2 3 4 5 6 7 8 9 10 11 ఒక 15 కాల్స్ మాట్లాడాను.
అవును,
ఈ 15 కాల్సులలో ఒక 12 మెంబర్స్ వారి జీవితంలో జరిగినటువంటి సంఘటనలు క్లియర్గా మనం చెప్పబడింది, జరుగుతుంది కూడా చెప్పబడడం జరిగింది.
కరెక్ట్ కరెక్ట్, అవును అవును,
ఒక 3 కాల్స్ ఏంది అంటే మ్యాక్సిమం ఆ సమయం అనేటువంటిది కొంచెం అనుకూలంగా ఒక హాఫ్ అన్ అవరు, నాకు ఒక నిమిషం తేడా ఉన్నా ఇబ్బంది జరుగుతుంది.
కరెక్ట్, అవును అవును అవును
కనుక అక్యురేట్గా అంతా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనం చెప్పడం జరుగుతున్నది.
అవును అవును,
కనుక ఒకటే చెప్తున్నాను, టీవీలో కానీ ఫేస్బుక్లలో కానీ ఇంకా ఎవరినో చూసి మీరు మోసపోయి మా దగ్గరికి వస్తే మేమేం చేయలేము.
అది కరెక్ట్,
ఎందుకంటే మేము ఇక్కడ ఇది చేసాము, అక్కడ అది చేసాము. సబ్జెక్ట్ ఉండేటువంటి వారి ద్వారా మీరు వెళితే జీవితం అనేటువంటిది అద్భుతంగా ఉంటుంది.
అది
ఇన్ని సమస్యలలో వివాహము, ఆరోగ్యము, భూ సంబంధిత పరిష్కారాలు మాట్లాడాం, ఇన్ని మాట్లాడాం.
అవును.
నేను ఒకటే చెప్తా, జాతక రీత్యా పితృదోషాలు ఉన్నటువంటి వారికి కొన్ని సమస్యలు అనేటువంటివి ఏర్పడతవి. వారు ఏం చేసుకోవాలి? ఇదే అమావాస్య రోజు గోకర్ణ క్షేత్రంలో మన ఆధ్వర్యంలో మోక్షనారాయణ నాగబలి, ఒక నాగబలి అనేటువంటి నిర్వహించే పరిస్థితి ఉంటుంది.
అచ్చా అచ్చా, మోక్షనారాయణ నాగబలి. ఓకే.
మొన్న రీసెంట్గా ఒక చాలామంది వెళ్ళారు. బట్ ఒక తల్లి తను పొందినటువంటి ఆనందం అంతా ఇంత కాదు. ఒకసారి లైవ్లో ఆమెకు కాల్ చేయమన్నా చేస్తా, విన్నారా?
అవునా? సో
అంటే మనం డైరెక్ట్ వీడియోలో చేద్దాం ఒకసారి.
చేద్దాం, మళ్ళీ ఒకసారి చేద్దాం గురుగారు, సమయభావం ఉంది.
ఎందుకంటే అసలు ఎంత ఆనందం వేసిందంటే గురువు గారు, నాకు అంత ఆనందం వేసింది.
సో
అసలు మనసు తృప్తి చాలా అద్భుతంగా ఉందండి. ఒక 60
అసలు గోకర్ణ క్షేత్ర మహత్యమే మామూలు మహత్యం కాదు కదా.
ఈ అమ్మని తీసుకువెళ్ళి అభిషేకం చేయించడము ఇంకా చాలా చాలా సంతోషపడ్డది. అంటే అంతటి సంతోషం మనం పొందాము అంటే దాని రిజల్ట్ ఓకే, నా పాయింట్ అది.
అద్భుతం అద్భుతం, కరెక్ట్, అంతే కదా. అవును,
కనుక మరి మోక్షనారాయణ నాగబలి డిసెంబర్ నెలలో మీకు ఇచ్చినటువంటి డేట్స్లో ఉండబోతూ ఉన్నది.
ఓకే. సో డిసెంబర్ 18న బయలుదేరి వెళ్తాము.
దానికి
డిసెంబర్ 19న అక్కడ పూజలు జరుగుతాయి. డిసెంబర్ 20 నాడు మళ్ళీ మనం మన యథాస్థానంలోకి వచ్చేస్తాం మనం.
అంతే.
సో ఇది మన ఆఫీస్ నుంచి, మన 24/7 ఛానల్ నుంచి మనం నిర్వహిస్తున్న యాత్ర గురుగారి ఆధ్వర్యంలో అక్కడ ఆయన అద్భుతమైన విశేష పూజలు జరుగుతాయి. ఇక గోకర్ణ గురించి ప్రత్యేకంగా మీకు చెప్పక్కర్లేదు. భూ కైలాసగా పేరు పొందిన మహిమాన్వితమైన క్షేత్రం అది. అక్కడ కనుక పితృదోష నివారణ పూజలు చేస్తే ఖచ్చితంగా పితృదేవతలకు ముడతాయి, పితృదేవతలు సంతృప్తి పడతారు. ఇది మనం ఎంతోమంది చేస్తున్నారు కాబట్టి మీరు కూడా బుక్ చేసుకోండి. అతి తక్కువ ధరల్లో, లాభాపేక్ష లేకుండా, కేవలం మన ప్రేక్షకుల కోసం ధర్మంగా మన ఛానల్ తరఫున.
ధర్మంగా మన ఛానల్ తరపున, ఎందుకంటే మీరు అడిగారు, బయట చాలామంది ఉన్నారు కానీ డబ్బులు బాగా తీసుకుంటున్నారు అని మీరు ధర్మంగా అడిగితేనే కేవలం మాకొక ట్రిప్పు, అదేవిధంగా మాకొక పుణ్యం, ధర్మంగా చాలా తక్కువ ఖర్చుతో తీసుకువెళ్ళి తీసుకురావడం జరుగుతుంది.
ఎగ్జాక్ట్లీ గురుగారు, చాలా దోపిడీ జరుగుతుంది బయట. అవును అవును, ఎస్ ఎస్, పుణ్యం, ఎగ్జాక్ట్లీ.
ఇది మాత్రం గమనించుకోండి.
ఎస్, ప్రతి ట్రిప్పుతో వీలైనంత వరకు నేను కూడా రావడానికి ట్రై చేస్తాను. అక్కడ మీ అందరి వీడియోలు షూట్ చేస్తాము, మన టీం వస్తుంది, ఒక మెమొరీ లాగా మీకు ఒక ట్రిప్ అదంతా అక్కడ ఎట్లా జరుగుతుంది పూజ కూడా అది ఎప్పుడు మీకు వీడియో రూపంలో మీ ఇంటికి చేరుతుంది.
ఇది ఒక మెమొరీ.
అట్లాగే యూట్యూబ్లో కూడా ఆ వీడియో ఉంటుంది. కాబట్టి మనతో ట్రిప్ ద్వారా మీరు ఒక అద్భుతమైన అనుభూతిని మాత్రం సొంతం చేసుకుంటారు. సో ఇది ఇవాళ లైవ్ షో. మరొక టాక్ షోతో మురళీధర్ శర్మ గారితో మళ్ళీ కలుద్దాం.
కాల్స్ వస్తూనే ఉన్నాయి.
కాల్స్ ప్రవాహాల్లాగా వస్తూనే ఉన్నాయి, బట్ సమయాభావం వల్ల తీసుకోలేకపోతున్నాం. సో మరొక రోజు మరొక షోతో మురళీధర్ శర్మ గారితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ BS signing off. Hi viewers, welcome to BS talk show. నేను మీ బుర్రా శ్రీనివాస్. నరదిష్టికి నల్ల రాళ్ళైనా పగిలిపోతాయంటారు. మరి ఆ నరదిష్టి, నరఘోష మన జీవితాలను ఎంత అతలాకుతలం చేస్తాయో మనకు తెలుసు. అవే కాదు, arthika ibbandulu, అప్పుల బాధలు, పెళ్లి కాకపోవడాలు, ఈ సమస్యలన్నింటికీ మూలం ఎక్కడుంది? సరే, మూలం ఎక్కడున్నా ఏ పరిహారం చేసుకుంటే మనకి ఈ సమస్య నుంచి శాశ్వతంగా విముక్తి కలుగుతుంది? మరి ఈ సమస్యల గురించి వాళ్ళు చర్చిద్దాం. లైవ్లో డాక్టర్ మురళీధర్ శర్మ గారు ఉన్నారు, సుప్రసిద్ధ ఆస్ట్రాలజర్. వారి మాట నిజంగా ఒక బ్రహ్మవాక్కులాగా ఫలిస్తుంది. ఆయన చెప్పేది ఏదైనా. వారు అమ్మవారి ఉపాసకులు, అమ్మవారి సేవకులు. మరి వారి నుంచి జ్యోతిష్య పరిష్కారాలు అలాగే పరిహారాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లైవ్లో ఉన్నారు. మీరు లైవ్లో మీకు కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేస్తే గురువుగారు ఇక్కడే మీకు పరిహారం చెప్పేస్తారు లైవ్లో ఉచితంగా. కాబట్టి ముందు ఇమీడియట్గా కాల్ చేయండి. కాల్ చేసి గురుగారితో డైరెక్ట్గా మాట్లాడే అవకాశం ఉంది మీకు. గురుగారు నమస్తే అండి,
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
Yeah fine.
So thank you గురుగారు, మా ప్రేక్షకుల కోసం లైవ్కు అంగీకరించినందుకు. సో గురుగారు, ఏంటి నరదిష్టి, ఈ నరఘోష నిజంగానే ఉంటుందా? దానికి ఫలితం, ప్రభావం?
నరఘోష నరదృష్టి అనేటువంటిది ప్రతి ఒక్కరూ వారి వారి లైఫ్ సైకిల్లో వారి వారి యొక్క జననం దగ్గర నుండి వారు మరణించేటువంటి సందర్భం వరకు సుమారుగా ఒక అంటే ఒక సైక్లింగ్ లాగా
ఓకే.
ఒక 2.5 years, ఒక 2.5 years, ఒక 2.5 years, ఇట్లా 2 నుంచి 3 సంవత్సరాలు నరఘోష నరదృష్టి ఉంటే మళ్ళీ ఒక 4 to 5 years బాగుంటుంది. అదేవిధంగా మళ్ళీ ఒక 3 to 4 years నరఘోష నరదృష్టి ఉంటే 1-2 years బాగుంటుంది.
ఓకే.
ఓవరాల్గా వారి లైఫ్ టైం మొత్తం మీద ఒక 20 to 25 years నరఘోష నర సంబంధిత అనుభవించాల్సి ఎవరైనా.
ఎవరైనా సరే బా.
అయితే ఈ నరఘోష నరబాధ అనేటువంటిది అసలు దీనికి మూలము అన్నా లేదా మరొకటి అన్నా కూడా మనకి సంబంధించి ఒక అతి రహస్యమైనటువంటి కథ ఉన్నది.
ఓకే.
నరఘోష నరబాధ అంటే దీనికి ఈ నరఘోష నరబాధ అనేటువంటి దానికి అధిపతి శనైశ్వరుడు అంతే.
ఓకే. రైట్.
అంటే నా సబ్జెక్టు ప్రకారంగా ఎవరో అనేటువంటిది పక్కన పెడితే, సో శనికి సంబంధించినటువంటి పీరియడ్లోనే అతి నరఘోష అతి నరబాధ అనేటువంటిది చూడడము, గురువు కూడా కొన్ని కొన్ని ప్లేసులలో ఉంటే జాతకరీత్యా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది.
ఓకే. ఓకే. గురుగారు కాల్ వచ్చినట్టుంది చూడండి.
హలో హలో
హలో హలో,
చెప్పండి అమ్మా, గురువుగారు మాట్లాడుతున్నారు.
నమస్కారం గురువు గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మీకు లైవ్ ప్రోగ్రామ్ చూసి కాల్ చేశారు గురువు గారు. కాల్ కలపమంటారా?
అమ్మా అమ్మ కలపండి.
ఓకే గురువు గారు.
ఓకే అమ్మా. హలో
దగ్గర పెట్టుకోండి కొంచెం.
హలో హలో చెప్పండి, వినపడుతుందా? యా, మహాదేవ శ్రీమాత్రే నమః. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము హైదరాబాద్ అండి.
యా ఓకే, మీ పేరు?
నవీన్ కుమార్.
ఓకే, ఏం తెలుసుకోవాలి మీరు?
ఆర్థిక సమస్యలు కొద్దిగా.
నవీన్ కుమారా?
అవునండి.
డేట్ ఆఫ్ బర్త్ ఉందా అండి? చెప్పండి.
090796 96.
సమయం ఏమైనా గుర్తుందండి?
2:30 మధ్యాహ్నం.
ఏఎమా పిఎమా? బా, 2022-23లో ఏమైనా స్థాన చలనం కానీ ప్రదేశ మార్పు కానీ అయ్యారా? ప్లేస్ చేంజ్,
లేదండి.
ఉద్యోగంలో కానీ ప్లేస్ చేంజ్ కానీ, ఈ టైంలో వివాహానికి సంబంధించింది కానీ ఏమైనా ఉన్నాయా?
లేవండి.
ఈ టైంలో కొంచెం డిప్రెషన్ అధికంగా ఉంటుందా మీకు?
లేవు. అవునండి.
ఆలోచన కానీ డిప్రెషన్ కానీ.
అవును.
వివాహం జరిగిందా నాన్న?
జరగలేదండి.
మరి 2022-23లో ఏమైనా సంబంధం చూడడము, ఏమైనా లవ్ రిలేటెడ్ కానీ లైక్ 22 ఉన్నాయా లేవా?
ఉండే.
సరే, ఓకే ఓకే, పర్సనల్ ఓకే. మీకు 2026 మంచిగా విను, 2026 ఫిబ్రవరి నుంచి ధనరేఖ మొదలు కాబోతున్నది 2026 ఫిబ్రవరి నుండి. సో అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయండి. యాక్చువల్లీ 2020-21 నుంచి బాగాలేదు, 26 మీది. ఒకసారి మీ అకౌంట్ నెంబర్ కానీ మీ ఫోన్ నెంబర్ కానీ చెక్ చేసుకోండి. నెంబర్ 9 కానీ 18 కానీ మీకు అదేవిధంగా అవి. సో నెంబర్ 8, మన నెంబర్ 9 18 మీకు బాగా కలిసి వస్తుంది. సో అదొకసారి చూసుకోండి. లేదు నెంబర్ 8 కానీ నెంబర్ 7 కానీ ఉంటే మాత్రం ఇబ్బంది ఉంటుంది, డబ్బులు అనేటువంటివి ఆగవు మీ అకౌంట్లో.
ఓకే.
అదొకసారి చూడండి. మీ పూర్తి పేరు అవన్నీ కూడా నాకు ఒకసారి పంపించండి, నేను అది మీ అకౌంట్ నెంబరు అవన్నీ డీటెయిల్స్ పంపించండి, నేను చెప్తాను మీకు.
Right
okay.
Right,
right. So wonderful గురుగారు, మంచి కాల్తో స్టార్ట్ అయింది. సో గురుగారు, అదే ఈ నరదిష్టి అనేది ఉంటుంది 25 years అయినా ఇట్లా మనిషి జీవిత కాలం అని చెప్పారు.
ఎస్.
మరి దీని నుంచి ఎట్లా కాపాడుకోవడం ఎట్లా?
అయితే అదే నేను చెప్పేది ఏమిటి అంటే, ఇక్కడ మంచి కథ చెప్తున్నా.
జీ.
దీనికి సంబంధించినటువంటి అధిపతి శనైశ్వరుడు.
శనేశ్వరుడు.
అయితే ఒకానొక సందర్భంలో చక్కటి ఒక ఉపాసకుడు, అంటే ఒక మహర్షి, అధికంగా తపస్సు చేసుకునేటువంటి మహర్షి. మంచి వాళ్ళకే కష్టాలు ఎక్కువ, మంచి వాళ్ళకే కష్టాలు ఎక్కువ అంటుంటాం కదా.
అవును అవును.
సో దానికి సంబంధించి దధీచి అనేటువంటి తన పేరు. తను భగవంతుడు అంటే ఇట్లా